అందరికీ నమస్కారం. ప్రవాస భారతీయ దినోత్సవం జనవరి నైన్త్ సందర్భంగా నా యూకే ఇండియన్ ఎన్ఆర్ఐ మిత్రులందరికీ, అలాగే గ్లోబల్గా ఉన్నటువంటి ఇండియన్ ఎన్ఆర్ఐ మిత్రులందరికీ కూడా నమస్కారం, శుభాకాంక్షలు. ప్రవాస భారతీయ దినోత్సవం గౌరవ మహాత్మా గాంధీ గారు సౌత్ ఆఫ్రికాలో స్థిరపడి మాతృభూమి మీద ప్రేమతో, మాతృభూమి మీద మమకారంతో, మాతృభూమి ఔన్నత్యాన్ని పెంచడం కోసం భారతదేశానికి తిరిగి వచ్చిన రోజు జనవరి నైన్త్ సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఈ ప్రవాస భారతీయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వానికి యూకే ఇండియన్ ఎన్ఆర్ఐ మిత్రుల తరపున, అలాగే గ్లోబల్గా ఉన్నటువంటి ఇండియన్ ఎన్ఆర్ఐ మిత్రుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. As per the Indian government calculations, కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం ఓవర్సీస్ ఇండియన్స్ వచ్చేసి thirty five point four million, almost equals to మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మంది. అలాగే ఎన్ఆర్ఐ మిత్రులు, నాన్ రెసిడెంట్స్ ఇండియన్స్ అంటారు. So fifteen point eight five million, that's almost equals to కోటి యాభై ఎనిమిది లక్షలు. మేము ఎంతమంది ఉన్నా మా అందరికీ స్ఫూర్తినిచ్చే నినాదం ఒక్కటే: ఏ దేశమేగినా ఎందుకాలీడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. ఏ దేశమేగినా ఎందుకాలీడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, పొగడరా నీ జాతి నిండు గౌరవం. మేము ఏ దేశంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా, విద్య, వైద్య, వ్యాపార, టెక్నాలజీ, కన్సల్టెన్సీ, ఇలా ఏ రంగంలో ఉన్నా మా మదిలో ప్రతి సెకండ్ ఉండే ఆలోచన ఒక్కటే: మేము ఇక్కడ ఉన్న దేశాన్ని గౌరవిస్తూనే మన దేశ గౌరవాన్ని పెంచడం, మన దేశ ఔన్నత్యాన్ని కాపాడడం, మన విలువలని సాంప్రదాయాలని గర్వపడేలా ఈ ప్రపంచానికి చూపించడం, ముఖ్యంగా మన దేశ ఆర్థిక వ్యవస్థ బలపడేలా చేయడం, వీటి కోసం నిరంతరం కష్టపడుతూనే ఉంటాం. మేము ప్రవాస భారతీయులుగా మన దేశ అభివృద్ధి కోసం ఇంకా చేయాల్సిన అన్ని కార్యక్రమాలు పూర్తి సంకల్పంతో చేస్తామని మాట ఇస్తూ, మరొక్కసారి ఈ ప్రవాస భారతీయ దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి, అలాగే నా యూకే ఇండియన్ ఎన్ఆర్ఐ సమాజానికి, అలాగే గ్లోబల్ ఇండియన్ ఎన్ఆర్ఐ సమాజానికి నమస్కారం, కృతజ్ఞతలు. జై భారత్.